ఎలక ఏనుగు ఏ ఐ అనగనగా ఒక అడవి. ఆ అడవిలో జంతువులు ఉండేవి. వాటితో పాటు ఎలుక ఏనుగు ఉండేవి. ఎలుక ఏనుగుతో సోపతి చెయ్యాలనుకున్నది. కానీ ఏనుగు లే లేక లెక్క చెయ్యలేదు. ఒకనాడు ఏనుగు వేటగాడి వలలో చిక్కుకొన్నది. భయంతో చూసింది. అంత అంతలో
అటువైపు
అటువైపు ఎలుక వచ్చింది. ఆ వలలో చిక్కుకున్న ఏనుగు చిక్కిన ఏనుగును ఏనుగు ఏనుగును చూసి ద చూసింది.
చిక్కిన. నిదానంగా నిదానంగా చెప్పు. చూసింది.
దానిని కాపాడాల కాపాడాలనుకున్నది. వేట వెంటనే వలను కొరికింది. ఏనుగును
అపాయం.
అపాయం అపాయం నుండి తప్పించింది.
అపాయం. ఉమ్.
ఏనుగు తన తప్ప తప్పు తెలుసుకున్నది తెలుసుకున్నది.
తప్పు.
చిన్నగా ఉన్న పెద్ద పెద్దగా ఉన్న
ఉమ్, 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 ఉమ్,
ఎవరి ఎవరి ఎవరి
ఉమ్,
గొప్ప
ఉమ్.
వారి దేవునని
వారిదేనని.
వారిదేనని తెలుసుకున్నది.
ఉమ్,
ఎలుకను మెచ్చుకున్నది.
ఉమ్, ఉమ్,
అప్పటి నుండి ఎలుక ఏనుగు ఐక్యమత్త ఐక్యతతో ఉండేవి ఉన్నవి.
ఉమ్, ఉమ్. ఐక్యతతో ఉన్నవి.
వాటిని వీటిని చూసి అడవిలోని జంతువులు కూడా ఐక్యతతో ఉండసాగాయి.
వీటిని. ఉమ్, ఉమ్. Very good, very.